బాబు ఆగు బాబు, ఈ పుస్తకాలు తీసుకోండి బాబు, మీ పిల్లలకు ఉపయోగపడతాయి బాబు.
రే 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 బండాపురా ఒకసారి.
ఏంట్రా బండి ఆపమన్నావు ఎందుకు?
అర్జెంట్ కాలరా, ఇక్కడే ఉండు, పది నిమిషాల్లో వచ్చేస్తా.
వీడేంట్రా బాబు? ఆ, ఇది ఇంగ్లీష్ డిక్షనరీలా ఉన్నాయే, వెళ్ళి చూద్దాం.
ఏంటి బాబు పుస్తకాలు కావాలా బాబు? తెలుగు పుస్తకాలు బాబు, మన పిల్లలకు బాగా ఉపయోగపడతాయి.
ఏంటయ్యా, నేనేదో ఇంగ్లీష్ డిక్షనరీలు అనుకున్నా, ఇవి చూస్తే తెలుగు పుస్తకాల్లా ఉన్నాయి. అయినా ఈ రోజుల్లో తెలుగు పుస్తకాలు ఎవరు కొంటారయ్యా? అసలు తెలుగు భాషకు విలువ ఎక్కడుందయ్యా?
బాబు, నీకు పిల్లలున్నారా?
లేదు, నాకు అసలు పెళ్ళే కాలేదు. మా అన్నయ్య వాళ్ళ పిల్లలు ఉన్నారు, ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు.
బాబు, మీ అన్నయ్య పిల్లలకు తెలుగు చదవటం, తెలుగు రాయటం వచ్చా బాబు? రాదు. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం కాబట్టి. అంతేగా. ఇంగ్లీష్ భాష మనకు అవసరమే బాబు, అలా అని తెలుగు భాష అనవసరమని కాదు బాబు. చూడు బాబు, ఈ మధ్యకాలంలో ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో మన పిల్లలు తెలుగు మాట్లాడితే ఫైన్ వేసి మరీ క్లాస్ పీకుతున్నారు. అంటే తెలుగు మాట్లాడటం అంత నేరమా బాబు? మన తెలుగు భాషని మనమే హేళన చేసుకుంటే మన కన్నతల్లిని మనమే అపహేళన చేసుకున్నట్టు బాబు. నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, పెళ్ళైన తర్వాత భారీ మోజులో పడి కన్నతల్లిని చూడకుండా ఉండటం ఎంత పాపమో, ఆంగ్ల భాష మోజులో పడి అమ్మలాంటి మన తెలుగు భాషను కూడా పట్టించుకోకుండా ఉండటం అంతే పాపం బాబు. నేను చెప్పేది ఏంటంటే, ఆంగ్ల భాషని ప్రోత్సహించండి, తప్పులేదు. కానీ మన తెలుగు భాషని నిరుత్సాహపరచకండి, అవమానించకండి.
మన తెలుగు భాష గురించి తెలియక అలా మాట్లాడాను, నన్ను క్షమించండి సార్.
ఆ, మాస్టారు మీరేంటి ఇక్కడ?
ఏంట్రా, నీకు ఈయన గారు ఇంతకుముందే తెలుసా?
రే, ఆయన ఎవరనుకున్నావురా? మాకు తెలుగు పాఠాలు చెప్పిన మా తెలుగు మాస్టర్ రా.
ఆ నీ పేరు భరతకుమార్ కదు బాబు? ఎలా ఉన్నావు బాబు? ఇప్పుడు ఏం చేస్తున్నావు?
నేను బాగున్నాను మాస్టారు, ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను. కానీ మీరు ఇలా రోడ్డు మీద పుస్తకాలు పట్టుకొని.
అవును సార్, ఒకప్పుడు మీరు తెలుగు మాస్టర్ అయ్యుండి ఇలా రోడ్డు పక్కన పుస్తకాలు అమ్ముకోవడం ఏంటి సార్?
ఈ పుస్తకాల్ని అమ్ముకోవటానికి రోడ్డెక్కలేదు బాబు. ఈ పుస్తకాలను ఉచితంగా ఇవ్వటానికే ఈ రోడ్డెక్కాను. కనీసం ఈ జనరేషన్లోని పెద్దలైనా తమ పిల్లలకు ఈ తెలుగు భాష గురించి నేర్పిస్తారనే చిన్న ఆశతో ఈ పుస్తకాలను ఉచితంగా ఇస్తున్నాను బాబు. ఎలాగో స్కూల్స్లో, కాలేజీల్లో తెలుగు అంతంత మాత్రమే. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నా బాబు.
ఆ పుస్తకాలు నాకు ఇవ్వండి మాస్టారు. మా వీధిలో ఉన్న పిల్లలకు కూడా తెలుగు భాష గొప్పతనం గురించి వివరించి తెలుగు నేర్పిస్తాను.
అవును మాస్టారు, నేను కూడా ఇక్కడ నుంచి మా అన్నయ్య పిల్లలకు, మా వీధిలో పిల్లలకు మన తెలుగు భాష గొప్పతనం గురించి చెప్పి తెలుగు నేర్పిస్తాను. ఇలా ఇవ్వండి మాస్టారు.
మిమ్మల్ని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మీలాగే నేటి యువత, నేటి తల్లిదండ్రులు ఆలోచిస్తే మళ్ళీ మన తెలుగు భాషకి మంచి రోజులు వస్తాయి బాబు, మంచి రోజులు వస్తాయి. సరే బాబు, నేను వెళ్ళొస్తాను. మన తెలుగు జాతికి మీలాంటి యువత చాలా అవసరం బాబు, చాలా అవసరం.
ఈరోజు రోడ్డెక్కింది మా తెలుగు మాస్టర్ కాదురా, ఈరోజు రోడ్డెక్కింది మన అమ్మలాంటి తెలుగు భాష. ఇది మన తెలుగు వాళ్ళకి ఎప్పుడు అర్థమవుతుందో ఏంటో.
చూశారు కదా, రోడ్డెక్కింది ఒక తెలుగు మాస్టారు కాదు, మన అమ్మలాంటి తెలుగు భాష. ఇకనైనా నేటి యువత, నేటి తల్లిదండ్రులు రేపటి తరానికి తెలుగు భాష గొప్పతనం గురించి చెప్పి కొత్త బాట వేద్దాం, తెలుగు బాటగా తీర్చిదిద్దుదాం.